నంద్యాల జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైసీపీ నాయకులు మాట్లాడుతూ మాజీ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్ర రెడ్డి లాంటి పెద్ద చేపను మరిచారని ఇక మీడియా ద్వారా టీడీపీ నాయకులు మర్రి రమణ విమర్శించిన విషయం తెలిసిందే. ఈ విషయంపై స్పందిస్తూ డోన్ పట్టణంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి డోన్ పట్టణానికి చెందిన ఒక టీడీపీ నాయకుడు రాత్రి ఏదో కలలో వస్తే దాన్ని పొద్దున్నే మీడియా ద్వారా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని, ఇప్పుడు అధికారంలో ఉన్నది తెలుగుదేశం పార్టీ అని, ఏదైనా ఆధారాలుంటే చట్టం ప్రకారం బట్టబయలు చేస్తామని బయట పెట్టాలని, అనవసరంగా మా నాయకునిపై నిందలు మోపితే తగదని, బుగ్గన గారు రాజకీయంలో మచ్చలేని వ్యక్తిగా ఉన్నారని, అలాంటి వ్యక్తిపై బురద చల్లే ప్రయత్నాలు చేస్తున్నారని, ఇంకో సర్పంచ్ అయితే మా ఆయన నీతికి నిజాయితీకి నిలువుటద్దంలా మాట్లాడుతున్నాడని, దొంగ బిల్లు సృష్టించుకొని గ్రానైట్ వ్యాపారం చేస్తున్న నువ్వా మా నాయకుడి గురించి వాట్సాప్ గ్రూప్ లో మాట్లాడేది, గత వైసీపీ ప్రభుత్వంలో రహస్యంగా మా బుగ్గన కాలు పట్టుకొని మొక్కిన సంగతి మరిచావా, ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. కార్యక్రమంలో డోన్ ఎంపీపీ కమలాపురం రేగటి రాజశేఖర రెడ్డి, రాష్ట్ర మాజీ mid corporation chairman Sriramulu, municipal chairman municipal vice chairman S M D Zakir Hussain, Nandyal L జిల్లా వాలంటీర్ విభాగం అధ్యక్షుడు పోస్ట్ ప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షుడు కురుకుందు హరి, పట్టణ అధ్యక్షుడు మల్లికార్జునారెడ్డి, కౌన్సిలర్లు మహేశ్వర్ రెడ్డి, ఆర్ట్ రమణ, నాగేంద్ర మూర్తి, కుమ్మరి రాజు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాలా దూరంగా ఉంటాడు. ఏమి ఆయన మచ్చలేని నాయకుడు. నిజంగా డోన్లో చేసిన అభివృద్ధిలో కానీ ఆ ఏదో లిక్కర్ స్కామ్లో ఈయనను కూడా ఈ చేపను మర్చినారని చెప్పేసి మర్చిపోయినారని చెప్పేసి పత్రికాముఖంగా ఆయన ఇచ్చినటువంటి దానికి చెప్తా ఉన్నాము. ఏమి అటువంటి వాటిలో సుదూరం. నిజంగా ఆయన నిరూపించగలిగితే నిజంగా మేమందరం కూడా రాజకీయ సన్యాసం తీసుకుంటామని చెప్పేసి సభాముఖంగా మీ అందరూ చెప్తా ఉన్నాం. ఎందుకనంటే ఆయన కుటుంబం, వారి కుటుంబం వచ్చేసి ఒక మంచి ఉన్నతమైనటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో ఎటువంటి వాటికి కూడా తావు లేదు. ఎటువంటి ఆరోపణలకు కానీ ఆయన సర్పంచ్గా చేసిన రోజు నుంచి కూడా ఆ బేతంచెర్లలో దాదాపుగా ఇరవై ఇరవై ఐదు రోజులు నీళ్లకు ఇబ్బంది పడేవాళ్ళు. ఆయన సర్పంచ్ అయిన తర్వాత మన డే బై డే రోజు వారీగా నీళ్లు రావడానికి ఆయన కృషి చేసినటువంటి వ్యక్తి. అలాగే డోన్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడం కోసం యాభై ఏళ్ళుగా ఎవరూ చేయని అభివృద్ధిని మరి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు చేశారు. మరి ఆ అభివృద్ధి గురించి ఎందుకు మాట్లాడడం లేదు? ఆ అభివృద్ధి గురించి చెప్పండి. ఆ అభివృద్ధిలో ఆయన ఏదైనా సరే ఎటువంటి ఏ ఉంటే కూడా ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాం, వాటికి నిరూపణ చేయమని చెప్పేసి సభాముఖంగా తెలియపరుస్తున్నాం. ఇప్పుడు.
జిల్లా వాలంటీర్ విభాగం తీసుకు ప్రసాద్ మాట్లాడు.
సమావేశానికి వచ్చిన విలేకరులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు టీడీపీ నాయకులు మర్రి రమణ గారు బుగ్గన గారి మీద లిక్కర్ స్కామ్లో పెద్ద చేపని మర్చినారని సంబోధించడం జరిగింది. ఆయన ఏమన్నా చేపనా? ఒక రాష్ట్రంలో ఆర్థిక శాఖ వ్యక్తిగా పనిచేసిన వ్యక్తి, ఆయనని చేప అని సంబోధించడం మీ మాట విధానానికే ఇడిచిపెడుతున్నాము. కాబట్టి ఒక వ్యక్తిని మనం ఏమి మాట్లాడాలా అనేది కొద్దిగా పెద్దలు మీరు కూడా గ్రహించాలా. ఏమి గ్రహించుకొని ఆ విధమైన మాటల్ని పక్కన పెట్టుకొని మాట్లాడితే నీకు హుందాతనం ఉంటుంది. మాకు ఈడ మా నాయకుడిని మాట్లాడిన దాంట్లో మేము కూడా హుందాతనం ప్రవర్తించాలా లేదా అనేది మేము కూడా ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కావచ్చు ఏదైనా పత్రికల్లో మాట్లాడేటప్పుడు హుందాతనంని మర్చిపోయి మాట్లాడొద్దండి దయచేసి. ఈ పత్రికాముఖంగా చెప్తున్నాం. సరే, లిక్కర్ స్కామ్ అని అంటున్నారు. లిక్కర్ స్కామ్లో మీదే గవర్నమెంట్ ఉంది, ఏం చేయాలనుకున్నారు? ఉంటే ఏదైనా చేయగలరు, లేకపోతే ఏమి చేయలేరు. ఇంకోటి, ఇట్లా అవినీతి పనులకి ఇట్లా దానిలకి ఏమి బుగ్గన కుటుంబం చాలా దూరం. ఏ ఒక్కటి కూడా అతని మీద అవినీతి ఆరోపణలు లేవు, ఎక్కడా లేవు. కావచ్చు దీన్ని ఆలోచన చేసుకొని మీరు మాట్లాడే దాంట్లో కొద్దిగా గొప్పతనాన్ని గుర్తు చేసుకొని మాట్లాడండి ఏదైనా కానీ. ఇంకోటి, వాట్సాప్ గ్రూపుల్లో ఒకడు అల్లరి చిల్లర తిరిగేతోడు, బుగ్గనయ్య ఏమి నీ నీ నిన్న అనాలంటే ఒక సెకండ్ పట్టదు. దొంగ గ్రానైట్ కొట్టుకుంటా నువ్వు బిల్లులు లేకోకుండా కొట్టుకుంటా నువ్వు మాట్లాడేతోనివే. ఇవన్నీ ఆలోచన చేసుకొని ఎవరైనా కానీ మనం మాట్లాడేటప్పుడు నీ ఉందాతనం కాపాడుకొని మా ఉందాతనం కాపాడుకొని మాట్లాడితే బాగుంటుంది. సరే, లిక్కర్ స్కామ్ అంటున్నావు, చేతనైతే పబ్లిక్ లేక రాని నిరూపిద్దాం. చా చా ఆ నిరూపణ మీ చేతిలో గవర్నమెంట్ ఉంది, నిరూపించండి చేతనైతే.
సమావేశానికి చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియాకు మరియు వైఎస్ఆర్సిపి నాయకులకు, కౌన్సిలర్లకు అందరికి కూడా నమస్కారాలు. నిన్నటి దాంట్లో ఈ తెలుగుదేశం పార్టీలో నేను ప్రముఖమని భావిస్తూ తిరుగుతున్నటువంటి ఒక వ్యక్తి మరి రమణ ఏదో మాట్లాడడం జరిగింది. ఆయన విషయంలో గమనిస్తే ఆయనకి ఎప్పుడు మతికొస్తుంటే ఏదో రాత్రి కలవడుతుంటుంది, పొద్దున ఏదో మాట్లాడుతుంటాడు. ఇంతకుముందు కూడా గతంలో కూడా ఓ రోజు ఏమనే అబ్బిరెడ్డిపల్లి దగ్గర బోట్లు వచ్చినాయి, బోట్లు అమ్ముకున్నారు అని చెప్పి మాట్లాడా. ఏమన్నా మతి ఉందే, మతి భ్రమించిందే, ముందు అర్థం చేసుకోవాలా. అసలు అబ్బిరెడ్డిపల్లిలో పనులు పూర్తులు కాలేదు, దాన్ని ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తారని మేము చూస్తుంటే ఆయన అప్పుడే బోట్లు తీసుకొచ్చా, బోట్లు అమ్మినారు మంత్రి అని చెప్పి మాట్లాడతాడు, నిరూపించుకోలేకపోయా. మళ్ళీ ఏమనంటే గిన పట్టణంలో జరిగిన అభివృద్ధి పనులలో అవకతవకలు జరిగినాయి అని అంటాడు. ఈ కమిషనర్ కూడా ఇప్పుడు నీకున్న కమిషనర్ నీకు తెలిసిన ఆయనే కాబట్టి నువ్వు తెలుసుకో first what is the rule procedure of కంప్లీషన్ ఆఫ్ వర్క్, ఒక వర్క్ అనేది ఏ విధంగా వస్తుంది, ఏ విధంగా పూర్తవుతుంది, ఏ విధంగా బిల్లింగ్ జరుగుతుంది తెలుసుకో రూల్స్. ఒక వర్క్ ఇన్స్పెక్టర్, ఒక ఏఈ, ఒక డిఈ, ఒక ఈఈ, ఒక ఎస్సీ, తర్వాత క్వాలిటీ కంట్రోలు, వీళ్ళందరి పర్యవేక్షణలో పనులు జరుగుతాయి. ఎప్పుడైనా సరే ఒక బిల్ చేయాలంటే మళ్ళీ A E, D E, E E, J O, commissioner, pre audit, next pay and accounts, తర్వాత గ్రీన్ ఛానల్ పై పేమెంట్స్ జరుగుతాయి. ఇన్ని రూల్స్ ఇన్ని రూ- రకాలుగా ఉన్నప్పుడు నువ్వు మంత్రి అవినీతి చేసినాడని అది మాట్లాడడం నీ తెలివి తక్కువతనానికి నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైనా సరే ఒక సింహం పోతా ఉంటే కుక్కలు మొరిగినట్లు మరుగుతూ ఉన్నారు. దానివల్ల సింహానికి హుందాతనం ఎక్కడా తగ్గదని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మీరు ఆకాశం వైపు చూపి ఉమ్మాలని చూస్తే అది మీ మొహం మీదే పడుతుందని చెప్పి ఇది తెలుసుకోవాలని చెప్పి చెప్తున్నాము. ఇంకొక బచ్చ ఎలక్షన్లో లేనప్పుడు, గవర్నమెంట్ లేనప్పుడు ఊరేసి పారిపోయినటువంటి ఒక విధవ వాట్సాప్లలో ఇష్టానుసారంగా విమర్శిస్తున్నాడు. అతనికి కూడా ఈ సభాముఖంగా హెచ్చరిక చేస్తున్నాం. ఇంకా ఇప్పటి నుంచి ఊరుకుండే ప్రశ్నే లేదు. నోరు హద్దులో అదుపులో పెట్టుకుంటే జాగ్రత్తగా ఉంటుంది. లేకపోతే మా మంత్రి గారి ఈ విషయంలో ఏదైనా మాట్లాడితే ఓర్చుకునే ప్రశ్నే లేదని ఇప్పటి నుంచి తగిన రీతిలో బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. Thank you.
దినము స్థానిక తెలుగుదేశం లీడర్లు కొంతమంది గౌరవ మాజీ ఆర్థిక శాఖ మంత్రి వర్యులు బుగ్గన సార్ మీద కొన్ని ఎటువంటి ఆధారాలు లేని ఆరోపణలు, చౌకబారు విమర్శలు, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం జరిగింది. మనం ఎవరి గురించి మాట్లాడుతున్నాం, ఏ స్థాయి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం, ఎంత అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం. వాళ్ళ ఫ్యామిలీ ఒక వంద సంవత్సరాల నుంచి ఉమ్మడి కర్నూలు జిల్లాలో వ్యాపారాల్లో ఎటువంటి అవినీతి లేకుండా ట్యాక్స్ గవర్నమెంట్కి ప్రతి రూపాయి కడుతూ హానెస్ట్గా వ్యాపారం చేస్తున్న వ్యక్తి, రాజకీయాల్లోకి వచ్చి సర్వీస్ చేయాలనుకున్న వ్యక్తి, అనునిత్యం డోన్ ప్రజలకు మనకు అధికారం ఇచ్చినారు, రెండు సార్లు ఎమ్మెల్యేగా ఈ సీట్లో కూర్చోబెట్టినారని చెప్పేసి ఆయన భావించి ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు ఎటువంటి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావాలా, ఇక్కడ ప్రజలకు ఆరోగ్య అవసరాలకు ఎటువంటి హాస్పిటల్ కావాలా, ఇక్కడ ప్రజలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా సురక్షిత సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు చేరాలని చెప్పేసి ఏడు వందల కోట్లతో రోడ్లు వేయాలా, లేదా ఈ ప్రాంతాల విద్యార్థిని విద్యార్థులు స్విమ్మింగ్ నేర్చుకోవాలా, లేదా ఆటల్లో వాళ్ళు సిటీలో ఉన్న పిల్లలకి ఈక్వల్గా ఆటలాడుకోవాలా, ఉన్నత స్థాయికి వెళ్ళాలా, ఇవన్నీ ఇట్లా తపన పడిన వ్యక్తి ఆయన. అవినీతి ఆరోపణల గురించి మీరు మాట్లాడుతున్నారు. నిజంగా అవినీతి ఆరోపణలు చేయడానికి స్కోపే లేదు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఇప్పుడున్న మీ తెలుగుదేశం లీడర్లు కొంతమంది ఇక్కడ ఉన్నారు, కొంతమంది కాంట్రాక్టర్లు ఉన్నారు, వాళ్ళు వర్కులు చేసినారు. నిజంగా వాళ్ళు ఎంత ఇచ్చినారు సార్కు చెప్పమని చెప్పండి, దేంట్లో ఇచ్చినారు చెప్పమని చెప్పండి. ఆ కాంట్రాక్టర్ బాధపడుతున్నారు ఏమని, సార్ చెప్పిన మోడలు, సార్ చెప్పినటువంటి క్వాలిటీ కట్టాలంటే చాలా తక్కువ మిగులుతుంది దాంట్లో. మరి ఆయన అంతగా ఇబ్బంది పడుతున్నటువంటి కాంట్రాక్టర్స్ ఇప్పుడు మీ దగ్గరనే ఉన్నారు కదా, నిజంగా అవినీతి ఆరోపణలు చేస్తే వాళ్ళని చేయమని చెప్పండి, ఎంత ఇచ్చినారు, ఎక్కడ ఇచ్చినారు చెప్పమని చెప్పండి. ఎటువంటి ఆధారాలు లేకుండా అవాస్తవాలు మాట్లాడుతూ మీరు బురద పూసుకొని ఆయనకు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచి సంస్కృతి కాదు. విఘ్నులైనటువంటి డోన్ ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. రాబో రోజుల్లో మీకు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. మరొకసారి బుగ్గన సార్ మీద అవినీతి ఆరోపణలు దయచేసి చేయొద్దు. ఏదైనా ఆరోపణలు చేసే ముందు మీ దగ్గర ఎటువంటి ఆధారాలు ఏమైనా ఉంటే దాన్ని తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని ఎటువంటి ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ఇది మంచి సంస్కృతి కాదు. డోన్లో అటువంటి చెడు సంస్కృతి గతంలో లేదు, కొత్త సంస్కృతి మీరు తీసుకొస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి తెలియజేస్తూ, డోన్లో బుగ్గన సార్ ఎట్లయితే గతంలో మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినాడు, దాంట్లో పోటీ పడదాం. మీకు మేము కౌన్సిల్లో ఉన్నాము, అన్ని సహాయ సహకారాలు అందిస్తున్నాము, మీరు అభివృద్ధి చేసే అభివృద్ధిలో అన్నింటిలో మేము సహకరిస్తున్నాము. కాబట్టి అభివృద్ధిలో బుగ్గన సార్తో పోటీ పడి రాబో రోజుల్లో డోన్ను మరింత అభివృద్ధి చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.
Okay.
సమావేశం ఏర్పాటు చేయడానికి కారణము ఒక తెలుగుదేశం లీడర్ మరి రమణ అనే వ్యక్తి అనవసరమైన వ్యాఖ్యలు, సంబంధం లేని మాటలు మాట్లాడడం వల్ల పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. అతను మొన్న వాళ్ళ ఒక పెళ్లి జరిగింది వాళ్ళ ఇంట్లో. ఆ పెళ్లిలో మన ఆర్థిక శాఖ మన ఆర్థిక ఆర్థిక మాజీ శాఖ మంత్రిని బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారిని పిలవడం జరిగింది. దానికి అతని కుమారుడు అటెండ్ కావడం జరిగింది. దీని వలన అక్కడ వాళ్ళ లీడర్ల దగ్గర వాళ్ళకి చాలా ఇబ్బంది జరుగుతుంది. పక్కన పెట్టినాడు, పార్టీలోనే పూర్తి ప్రాధాన్యత లేకుండా పక్కన పెట్టి పెట్టినాడనే ఉద్దేశంతో అతను మళ్ళీ కోట్ల కుటుంబం దగ్గర అతని ఉనికిని చాటుకోవడం ఎలా, ఏ విధంగా అయితే నేను ఉనికిని చాటుకుంటా అనే అనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చి ఏదో లిక్కర్ స్కామ్ గురించి అని ఇంకో దాని గురించి అనేది అని చెప్తూ ఉన్నాడు. ఒకవేళ నీది నువ్వు అక్కడ పని చేసుకోవాలనుకుంటే నువ్వు ఒక డెవలప్మెంట్ చేపించి ఒక చెప్పి వాళ్ళకి చెప్పి వాళ్ళతో చేపించి మెప్పు పొందు, కానీ ఇట్లా ఇట్లా ఒక దగ్గర మెప్పు మెప్పు పొందడానికి అనవసరం వ్యాఖ్యలు చేయొద్దు రమణ గారు. మీరు మీరు బుగ్గన గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. మీ దగ్గర గవర్నమెంట్ ఉంది, మీ దగ్గర ఎమ్మెల్యే ఉన్నాడు, మినిస్టర్లు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు. పెట్టి ఎంక్వైరీ పెట్టించుకోండి. దాని గురించి ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తే ఏమవుతుంది? ఒకసారి చేసి నిరూపించుకోండి. ఇప్పుడు డోన్లో లిక్కర్ స్కామ్ అంటారు, లిక్కర్ స్కామ్ల గురించి చెప్పండి. డోన్లో ఏం లిక్కర్ స్కామ్లు జరిగినా, ఎవరు ఏం చేస్తున్నారు, ఏం కదా లిక్కర్ స్కామ్లు చూసుకోండి, మీకే తెలుస్తుంది. దాని గురించి లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడాల్సిన అవసరం ఏముంది మీకు? చూడండి, మీరు ఇంకొక వ్యక్తి యూట్యూబుల్లో మాట్లాడతాడు. అతను గత వైసీపీ గవర్నమెంట్లో బుగ్గన రాజనాథ్ రెడ్డి ఇంటి దగ్గరికి బేతంచెర్లకి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నేను బతకలేకుంటున్నాను, నా పరిస్థితి బాగలేదు, ఇదే నాకు ఈ కోట్ల కుటుంబం నాకు అన్యాయం చేసింది, నాకు చాలా ఇబ్బంది పెట్టారు, నన్ను కోట్ల కుటుంబంలోని కొన్ని పేర్లు కోట్ల కుటుంబం పేర్లు చెప్పి కూడా బుగ్గన రాజనాథ్ రెడ్డిని ప్రాధేయపడి కాళ్ళు పట్టుకొని బ్రతిమాలి నేను పని చేసుకుంటానన్నా, నేను పని చేసుకోకూడదు, నేను బతకలేనని చెప్పి ఇంటికి పోయి రాజీ పడొచ్చిన వ్యక్తి అతను. అతను ఈరోజు యూట్యూబ్లో ఇష్టం వచ్చి మాట్లాడతాడు. అంటే ఆ రోజు అవసరం ఉందని చెప్పి వాట్సాప్ కాల్లో ఆ రోజు అవసరం ఉందని చెప్పేసి కోట్ల కుటుంబాన్ని బుగ్గన రాజ రాజనాథ్ రెడ్డి ఇంటి దగ్గర పోయి ఇంట్లో సింగిల్ పర్సన్లు పోయి వాళ్ళ గురించి ఏమేమో చెప్పి వచ్చినాడు. అది రాజనాథ్ రెడ్డి గారికి దశరథరామిరెడ్డి గారికి ఇద్దరికి తెలుస్తుంది కానీ వేరే వాళ్ళకు తెలియదు. దాంట్లో మాకేదో కొంత తెలుసు. ఈరోజు అక్కడ మెప్పు పొందాలనే ఉద్దేశంతో బుగ్గన రాజనాథ్ రెడ్డి గురించి మాట్లాడుతున్నాడు ఇతను. మీరు అలా చేయొద్దండి, ఒకే పక్క ఉండి రాజకీయం అనేది రాజకీయాలు రాజకీయంగా చేయండి. మీరు మా ఎమ్మెల్యేని మా మినిస్టర్ని విమర్శిస్తున్నారు, మేము కూడా అన్ని విమర్శించాలన్న పరిస్థితి వస్తుంది. నెక్స్ట్ ఎవరి పని వాళ్ళు చేసుకొని రాజకీయం హుందాగా చేస్తే బాగుంటుంది. ఈ హుందాతనం లాస్ట్ ఐదేళ్ళలో డోన్లో ఒక హుందాగా నడిచినాయి రాజకీయాలు. ఈ ఐదేళ్ళు కూడా అట్లే చేయండి, డెవలప్మెంట్లో పోటీ పడండి, అభివృద్ధి చేయండి. ఇది ఎప్పుడే కానీ మన నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దండి. జాగ్రత్త, ఖబర్దార్.
మొన్నటి దినము తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది మాజీ ఆర్థిక శాఖ మంత్రి గౌరవనీయులు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారి గురించి కొద్దిగా అసభ్యమైన పదజాలం, ఇది కొత్త కాదు వారికి, గత ఎలక్షన్ల నుంచి వాళ్ళు ఈ అసభ్యకరమైన పదజాలంతో బుగ్గన గారిని మాట్లాడుతూనే ఉన్నారు. ఇప్పటికైనా అటువంటి అసభ్యమైన పదజాలం మానుకొని అవతల వ్యక్తి ఎవరు, అతని స్థాయి ఏంది, మనం జీవితంలో ఎప్పుడైనా కానీ ఇంకా ఇరవై ఏళ్ళకి కానీ మనం ఆ స్థాయికి పోతామా, పోలేము. అటువంటి స్థాయి ఉన్న వ్యక్తుల్ని మనం సంబోధించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మీరు ఏదైనా ఉంటే చేయండి, ఆరోపణలు చేయండి, ఆరోపణలు చేయండి, అది నిరూపించండి, దానికి తగ్గట్టు చట్టాలు ఉన్నాయి, ఇవన్నీ కోర్టులు ఉన్నాయి, ఇవన్నీ చూసుకుంటారు. అంతేగాని ఏదో బురద బట్టగాల్చి ముఖం మీద వేసే రాజకీయాలు ఇప్పటికైనా మానుకొని ఉంటారని భావిస్తున్నాం. అదేవిధంగా గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రెస్ మీట్లు, ప్రెస్ వాళ్ళు మీ మీరే ఉన్నారు, ఏ విధంగా ప్రెస్ మీట్లు జరిగేవి? ఒక రోడ్డు ఓపెనింగు, లేకుంటే ఎవరైనా కానీ ప్రతిపక్షము ఎవరైనా కమ్యూనిస్ట్ వాళ్ళు కానీ ఎవరైనా అడిగితే ఈ రోడ్డు ఎప్పుడు ఓపెన్ చేస్తారో, లేకపోతే ఈ హాస్పిటల్ ఎప్పుడు ఓపెన్ చేస్తారో, ప్రజలు చాలా ఇబ్బంది ఉంది అని అంటే అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి పలానా రోజు హాస్పిటల్ ఓపెన్ అవుతుంది, పలానా రోజు ఈ అభివృద్ధి కార్యక్రమం ఓపెన్ అవుతుంది అని ప్రెస్ మీట్లు పెట్టి ఉందాగా చెప్పేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ హాస్పిటల్లో ఏందో అవినీతి జరిగిందంట, లేకపోతే ఈ రోడ్లలో అవినీతి జరిగిందంట. ఎంక్వైరీ చేసుకోండి. మిమ్మల్ని ఎవరైనా అడ్డుకుంటున్నారా? అధికారం ఉంది, పార్టీ ఉంది, ఎవరు అడ్డుకోవడం లేదు కదా. ఫస్ట్ మీరు ప్రజల ప్రాణాలకు విలువ నేయడం నేర్చుకోండి. ఇరవై రెండు మంది ఉండాల్సిన హాస్పిటల్లో డాక్టర్లు ఇద్దరు ముగ్గురు లేరు హాస్పిటల్లో. ప్రజల ప్రాణాలు విలువనిచ్చి అటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఏమైనా డాక్టర్లను అపాయింట్ చేద్దాము, ఇంకా ఏమైనా కొత్తగా నూతన ఎక్విప్మెంట్ హాస్పిటల్కి తీసుకొని వద్దాము. మేమైతే వంద పడకల ఆసుపత్రి, మా సార్ వంద పడకల ఆసుపత్రి నిర్మించాడు. అట్లా బోడిగుండు మీద ఈకలు వికే రాజకీయాలు మానుకొని ఇంకా హాస్పిటల్ ఇంకా మనము దాని స్థాయి పెంచుదామా, ఎక్విప్మెంట్ పెంచుదామా, డాక్టర్లను పెంచుదామా, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాము, ఇలాంటివి చేస్తే ప్రజలు కూడా మిమ్మల్ని హర్షిస్తారు. ఒకసారి మీరు ప్రజల్లోకి వెళ్ళి చూడండి. అదేవిధంగా బలిజ భవనం అన్నారు, మేము సొంత నిధులతో కమ్యూనిటీ హాల్ కట్టిస్తామన్నారు. ఇంతవరకు ఆ ఊసే లేదు. ఆల్రెడీ మేము మా సార్ శంకుస్థాపన చేసిన దాన్ని కూడా సున్నం పూసినారు. కాబట్టి ఎటువంటి ఈ కార్యక్రమాలు లేవు, అభివృద్ధి కార్యక్రమాలు లేవు. ఏం ఏమంటే గుడ్డ కాల్చడం, ఒక మీద వేయడము, ఆ పై స్థాయి ఉన్న వ్యక్తిని ఎప్పుడెప్పుడు ఆ కిందికి లాగుదామా అని. మీ రాజకీయాలు ఇవన్నీ అటువంటి వ్యక్తి, అటువంటి స్థాయి ఉన్న వ్యక్తికి బుగ్గన్న గారికి జస్ట్ ఇట్లా తాకను కూడా తాకలేవు. ఎందుకంటే వారి వంశం కానీ వారి గత చరిత్ర కానీ చూసుకుంటే ఒక్క మచ్చలేని నాయకులు, ఒక విజన్ ఉన్న నాయకులు, వారి తాతగారి నుంచి అభివృద్ధే కేంద్రంగా వాళ్ళు పనిచేసే నాయకులు, ప్రజలకు ఏం చేద్దామా అని ఆలోచించే నాయకులు. వారు ఒకసారి బేతంచెర్లలోకి వెళ్ళండి, బేతంచెర్లలో వారు ఎన్ని సొంత నిధులతో ఖర్చు పెట్టారో ఒకసారి చూడండి. మనం ఎప్పుడైనా మన పేరు మీద ఏమైనా ఉన్నాయో ఒకసారి చూడండి. డోన్లో విమర్శించే నాయకులు ఒకటే చెప్తున్నా, మన పేరు మీద మన వారి పేరు మీద ఎవరైనా పెట్టినారా? మీరు ఉన్న పేర్లను తుడిపేయడం తప్ప మిగతా కార్యక్రమాలు మీరు ఏం చేసినారు? గత సంవత్సరం రోజుల నుండి పదకొండు నెలలు అయింది, ఒక్క కార్యక్రమం లేదు, అభివృద్ధి కార్యక్రమాలా లేవు, సూపర్ సిక్సా లేదు, ఏం లేదు. కేవలము ఎదుటివారి బురద, మనకు అంటుకున్న బురదని ఎదుటివారికి ఊపివేయడం తప్ప మనం చేసిన రాజకీయం ఇంతవరకు ఏం లేదు. దయచేసి ఇటువంటివి మానుకొని ఏదైనా ఉంటే ఎంక్వైరీ చేసుకోండి, దానికి అందరూ సహకరిస్తారు. ఏదైనా ఉంటే కనుక చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటారు. అంతేగాని ఊరికే వచ్చి ప్రెస్ మీట్లు ఉంది కదా అని టకటక ఏదో ఒకటి మాట్లాడి అది అసభ్య పదార్థాలతో మాట్లాడి ఉందాగా మాట్లాడండి, మేము కూడా హుందాగా స్వీకరిస్తాం. రాజకీయాల్ని హుందాగా నడుపుదాం. గత ఐదేళ్లలో ఏ విధంగా హుందాగా ఉంది, అభివృద్ధి కార్యక్రమాలు ఇవే ఉన్నాయి కానీ ఇటువంటి బురద చల్లుకునేటివి ఇవన్నీ ఏం లేవు. అప్పుడే మా సార్ అనుకునింటే అప్పుడే అనుకునింటే ఇవన్నీ ఇట్లా అవినీతి ఇవన్నీ తీయాలని అనుకుంటే ఎంతసేపు ఆయన ఉన్న స్థాయి ఏంది, ఆ స్థాయిలో ఆయన ఎంతసేపు ఏరేయడం. కాబట్టి అటువంటివి చేయలేదు. ఆయన విజను, ఆయన అభివృద్ధి అంతా డోన్ ప్రజలు, డోన్ ప్రజలకు తాగు.